ఇదిగో
రామరాజ్య స్థాపనకి నాటం చేస్తున్నా, రాజ్యాంగం ప్రకారం చేస్తున్నా.
ఎలా చేస్తారు? ఎలా చేస్తారు? రాజ్యాంగం ఏం చెప్తుంది?
రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్ప.
ఈ పని నలిగిపోయేదేమో సామాన్యులు. దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్గీత 4వ అధ్యాయం 7-8 శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఆయన ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకున్నారు. ఒకసారి తమ్ముడు గారు కూడా సార్ కూడా వివరించి వెళ్ళి
అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి 2 గంటలకు 3 గంటలకు వచ్చారు.
అవును స్వామి అన్నారు స్వామి, అన్నారు మహాత్మా. ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు.
మీరు వేచి ఉంటే ఆయన లేచి
సరే పర్వాలేదు, వెయిట్ చేస్తాము, పర్వాలేదు సార్.
ఆస్మి భగవత్ సేవ చేస్తాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, రామరాజ్య స్థాపనకి నాటం చేస్తున్నా, రాజ్యాంగం ప్రకారం చేస్తున్నా.
ఏమండి? ఇలా చూడండి. ఇదిగో ఎలా చేస్తారు? ఎలా చేస్తారు? రాజ్యాంగం ఏం చెప్తుంది?
రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్ప. రాజ్యాంగం ఏం చెప్తుందో?
ఏం చెప్తుంది?
కత్తి బండ చెప్పమంటుందా? కత్తి బండ చెప్పమంటుందా?
ప్రెసిడెంట్, president, governors and Rajaprabhas shall not answerable to any courts.
ఇవాళ రోజు in
Governor, president.
the name of God I take the oath. నాలాంటి వాడు బక్క చిక్కినోడు నీకు దొరికింది. ఇదే పని ఇవాళ రోజు శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు. ఇదే పని. కూర్చోండి ఆయన, కూర్చోండి ఆయన, మీరందరూ కూర్చోండి.
కూర్చోండి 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 కూర్చోండి, ఏం కాదు, ఏం కాదు.
ఆయన పెద్ద మనిషి,
కూర్చోండి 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 కూర్చోండి.
ఆయన పెద్ద మనిషి. ఐదుగురు జడ్జిలు ధర్మాసనంలో ఒక జడ్జి ఏమంటాడు, ఈ దేశం రాముడిదే కాదండి. ఐదుగురు జడ్జిలు ధర్మాసనంలో ఒక జడ్జి ఏమంటాడు, ఈ దేశం రాముడిదే కాదండి. ఓకేనా? మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం జీవించాలి, అవునా కదా? మనం సర్కార్ తన్సే జుదా కర్ దేంగే అంటే మనం బక్కోళ్ళం, మనం తీసుకొని పోయి లోపలేస్తాం. మన వెనకాల సైన్యం ఉందా?
లేదు.
నేనేం చేస్తున్నా, రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నా. సోది చెప్తలే నాయన. ఒకటి ఆంజనేయ స్వామి గుణం, దేనికి తెగించకుండా ఉండే గుణం.
మరి మాట్లాడమాకండి.
రెండోది అర్జునుడి గుణం, గురువు గారు చెప్పినట్టు ప్రవర్తించే గుణం. ఈ రెండు నేను చేస్తాను. ఈ ప్రయత్నం నాది. దీని మీరందరూ తోడొస్తున్నారు. ఆ రోజు ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉంది. ఓకేనా? నేను స్వామివారి ఆరాధన చేయాలి, 8 అవుతుందా అభిషేకం చేయాలి. నేనేమన్నా 3 గంటలకు వచ్చినా ఆయన నిన్న మొన్న మొత్తం నడక.
సరే సార్, ఒక్క సెకండ్ అయిపోయింది.
ఉండు, నా చెప్పేది వినబ్బా, నువ్వు నన్ను జూనియర్.
మేము వచ్చాం, మీ దగ్గర మేము వచ్చాం కదా, విన్న తర్వాత.
మేము వచ్చాం కదా అప్పుడు.
చెప్పాలి కదా. నువ్వు నన్ను చెప్పినావు, take him into custody అన్నావు.
వినండి, మీరు జడ్జిమెంట్ గురించి చెప్పారు, వినండి.
ఉండు, జడ్జిమెంట్ అయిన తర్వాత ఏం చేస్తావు చెప్పండి.
జడ్జిమెంట్ గురించి చెప్పారు కదా, వినండి స్వామి.
ఇది మన రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాం. సుప్రీంకోర్టులో ఇంప్లీట్ పిటిషన్ వేసాం. శ్రీరాముడికి అధికారం లేకుండా ఏం చేసావా ఇది? నీకు ఆ బిట్ పిటిషన్ అన్ని ఇస్తాం.
నా దగ్గర ఉన్నాయి స్వామి, నా దగ్గర ఉన్నాయి.
రెండోది ఏం చేసామంటే 8 రాజ్యాలు, రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం.
అయ్యా
ఆ రాజ్యంలో రాముల వారి పాదాలు పెట్టుకొని నెత్తి మీద రాజ్యం ఏలేవారు వాళ్ళని రాజవంశీకులని వాళ్ళ ద్వారా కోవెనెంట్ సైన్ చేశారు. ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఇంప్లీట్ పిటిషన్ వేశాం. ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది. ఓకేనా నాయన? ఇప్పుడు అడిగావు కదా, రాముడు అంటే నెక్కలేదా అని అడిగావు కదా. నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని నేను. ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర సుగ్రీవుడు
రామాయణం వినండి స్వామి, రామాయణం ఆల్రెడీ పెద్ద అని చెప్తే విన్నా, వినండి స్వామి. సరే నేను చెప్పేది వినండి, మీరు విన్నాం కదా, ఆగండి ఆగండి ఆగండి,
ఉండు బా, నేను చెప్పిన
మహాత్మా, ఇంతమందికి చెప్పారు, మీ దగ్గర వింత మేము మీరు చెప్పింది వినడానికి రాలేదు.
విన్నాం కదా, విన్నాం కదా, ఇప్పుడు విను, చెప్పేది విను, ఇదంతా విన్నాం కదా, విన్నాం కదా, ఒక మాట ఉండండి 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 ఉండండి,
మహాత్మా వినండి, ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి.
ఏం చేశావు అనుకుంటున్నాను.
వినండి, ఫస్ట్ వినండి, వినటం కూడా నేర్చుకోండి మీరు.
ఆఖరి మూడో ఒక్క నిమిషం చెప్పిన తర్వాత, ఒక్క నిమిషం చెప్పిన తర్వాత నేను వింటాను.
సరే చెప్పండి.
ఒక్కటే నిమిషం. ఆఖరిది ఏంటి అంటే ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది. ఓకేనా? విశ్వరూపం ఎట్లుండాలి? మొన్న విజయవాడ శంఖారావం చేసిండు. ఓకేనా? శంఖారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చినారు కొంతమంది మహానుభావులు. వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు, ఒక రిట్ పిటిషన్ వేద్దాం, రిట్ పిటిషన్కి మీరు సైన్ చేయాలి.
పిటిషనర్.